హాయ్, నమస్తే సార్. మనం నెల్లూరు జిల్లా ఆత్మకూరు మండలం అండి. ఇక్కడ మామిడి తోటలు, జామ తోటలు, సపోటా తోటలు, బత్తాయి, నేరేడు, డ్రాగన్ ఫ్రూట్ వేస్తున్నారు సార్. ఇక్కడ 5 రకాల పంటలు వేస్తున్నారండి. ఒక ఎకరా ధర వచ్చేసి 10 లక్షలు చెప్తున్నారు సార్. బాగుంది సార్, మంచి ఏరియాలో మంచి లొకేషన్లో ఉంది. పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. కాయ చూడండి ఎలా ఉందో, కాయ చెట్టు నిండా ఉంది సార్. సపోటా కూడా మామిడి అలాగే ఉంది, జామ అలాగే ఉంది, నిమ్మకాయ కూడా అలాగే ఉంది, బత్తాయి కూడా నిండా ఉంటాయి సార్ చెట్లు కాయలు. డ్రాగన్ ఫ్రూటు, టెంకాయ చెట్లు కూడా వేస్తున్నారు సార్. మీకు ఒకసారి వీడియో చెట్లు ఎలా ఉన్నాయో చూపిస్తా సార్. చూడండి, కాయ చూడండి ఎలా ఉందో. కాయ చూడండి సార్ ఎలా ఉందో. సైజులు కూడా పెద్ద సైజులు సార్. చెట్టుకి ఎన్ని కాయలు ఉన్నాయంటే దాదాపు 250 కాయలు ఉంది సార్ ఒక చెట్టుకి. ఇలాగా ఈ చెట్టే కాదు సార్, ప్రతి చెట్టు ఉంది సార్.